దేవుని పరిశుద్ధమైన నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ధ్యానించుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నీ వాక్య ధ్యానంలోకి వెళ్చుండగా మా మధ్యలో మీరుండి ప్రతి ఒక్క మాట ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసి నడిపించమని ప్రభు అయిన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చదువు. సామెతలు మూడవ అధ్యాయము మొదటి నుంచి మూడు వాక్యాలని చదువుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశము మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగ చేయును. హల్లెలూయా. Praise the lord. ఈ వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఆయా వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మాతో మాట్లాడి మా మధ్యలో ఉండి మాతో మాట్లాడి నడిపించమని ప్రభు యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క ఉపదేశములని మనము ఏ విధంగా వినాలి, మరి దేవుని యొక్క ఉపదేశములు వినకపోతే మన జీవితానికి ఏం జరుగుతుంది అనే విషయాలని మనము తెలుసుకుందాం. ఈరోజు నీకు దీర్ఘాయువు కలిగి ఉండాలన్నా, మరి నీ జీవితంలో సంతోషము సుఖము ఉండాలి అన్నా కూడా మరి బైబిల్ గ్రంథంలో సొలొమోను చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, నా కుమారుడా, నా ఉపదేశమును నీవు అంగీకరించాలి అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. సొలొమోను ద్వారా దేవుడు మనందరితో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. సొలొమోను రాసినటువంటి ఈ యొక్క సామెతల గ్రంథం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎగ్జాంపుల్ మనము చూసినట్లయితే ఒక చీమని మనము టచ్ చేసినప్పుడు అది పారిపోతా ఉంటుంది. మరి దానికి ఫుడ్ వేసినప్పుడు కూడా అది మరి ఎవరో నన్ను చంపుతున్నారు, ఎవరో నన్ను తరుముతున్నారు అని భయముతో తన ప్రాణాలు తను కాపాడుకోవడానికి పారిపోతా ఉంటుంది. మరి మనం కూడా అంతే, పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా మన జీవితాన్ని ఏ విధంగా కొనసాగించుకోవాలి, ఈ భూమి మీద హ్యాపీగా ఎలాగ జీవించాలి, సుఖంగా ఎలాగ బ్రతకాలి అనేటువంటి ఆశతో జీవిస్తూ ఉంటాము. మరి మనం బ్రతకడం కోసం ఉద్యోగం చేస్తూ ఉంటాము, కష్టపడుతూ ఉంటాము, ఎన్నో రకరకాల పనులు చేస్తూ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. హల్లెలూయా.
మరి కొన్ని సమయాల్లో అయితే బ్రతికే ఛాన్స్ లేనప్పుడు డాక్టర్స్ కూడా ఆ పేషెంట్ని ఏ విధంగా బ్రతికించలేరు. కానీ ఇక్కడ నీకు దీర్ఘాయువు కావాలి అంటే అంట దేవుని యొక్క ఉపదేశాలని నీవు అంగీకరించాలి అంట. హల్లెలూయా. చనిపోయిన లాజర్ని దేవుడు లేపాడు కదండి. మూడు రోజులైనా చనిపోయిన లాజర్ని దేవుడు లేపి ఉన్నాడు. హల్లెలూయా. Praise the lord. ఈరోజు నీకు దీర్ఘాయువుని ఇచ్చేది కేవలం యేసుక్రీస్తు ప్రభువే. దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు ఎప్పుడైతే అంగీకరిస్తావో నీ జీవితంలో దేవుని యొక్క శాంతి సమాధానం నీ కుటుంబంలో ఉంటుంది, నీకు దీర్ఘాయువు ఉంటుంది అని వాక్యము సెలవిస్తా ఉంది. మరొక వాక్యాన్ని మనము చూద్దాం రండి. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము ఒకటో వాక్యాన్ని మనము చూసినట్లయితే, మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనవలెను. మరియు ఆ నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదు అని నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యంలో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకము చేసుకొనుము. హల్లెలూయా. చూడండి, మన పితరులు దేవుణ్ణి అనుసరించి దేవుని ఉపదేశాన్ని అంగీకరించి ఆశీర్వదించబడి దీర్ఘాయువును పొందుకున్న వారు ఎంతో మంది ఉన్నారు. అబ్రహాముని మనము చూసినట్లయితే, యాకోబుని మనము చూసినట్లయితే, మరి దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించి ఆశీర్వదించబడ్డాడు. అన్న చంపడానికి వస్తున్నప్పటికీ కూడా మరి యాకోబు దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించి దేవుని తట్టు తిరిగి తను చేసిన తప్పుని ఒప్పుకొని క్షమించమని అడిగి ప్రార్థనలో దేవునితో పోరాడి గెలిచి అన్న ప్రాణ భయం నుంచి యాకోబు విడిపించబడ్డాడు. హల్లెలూయా. మరి ఆ యొక్క దీర్ఘాయువు యాకోబుకి ఎవరిచ్చారండి? దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఈరోజు నీవు దీర్ఘాయువు కలిగి ఉండాలా, నీ జీవితము సంతోషంగా ఉండాలన్నా, నీ జీవితము సుఖశాంతులతో ఉండాలి అన్న దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించాలి. అబ్రహాము దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించాడు. మరి జనములకి తండ్రిగా, ఒక ఆశీర్వదించబడిన తండ్రిగా అబ్రహాముని దేవుడు మన మధ్యలో ఉంచి ఉన్నాడు. మరి ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి నడవటానికి ఇశ్రాయేలు ప్రజలు ఎంతగా ప్రయాసపడి సనిగి గునిగి ఏ విధంగా బయలుదేరారో మనందరికీ తెలుసు. కానీ ఆ యొక్క అరణ్యంలోనే కనాను చేరకుండానే అరణ్యంలోనే నశించిపోయిన వారు అందరూ ఉన్నారు.
కానానికి ఇద్దరే చేర్చబడ్డారు, కాలేబు, యెహోషువ. మరి చూడండి, దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించే సమయంలో నీ జీవితంలో పరీక్షలు రావచ్చు. రెండో వాక్యాన్ని మనము గమనించినట్లయితే, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యంలో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనును. హల్లెలూయా. దేవుని యొక్క ఆజ్ఞలు నీవు నడుచుకుంటావా లేదా అని నీ జీవితంలో పరీక్షలు వస్తాయి. నీ జీవితంలో సహనానికి ఒక పరీక్ష, ప్రేమకి ఒక పరీక్ష, మరి ఓర్చు ఓర్పుకి ఒక పరీక్ష దేవుడు నీ జీవితంలో అనుమతిస్తా ఉంటాడు. అరణ్య జీవితంలోనికి దేవుడు నిన్ను నడిపిస్తా ఉంటారు. నీ కుటుంబంలోనే నీకు వ్యతిరేకతల్ని మరి దేవుడు అనుమతిస్తా ఉంటాడు. అటువంటి సమయంలో కూడా నీవు దేవుని వైపే చూసి దేవుని ఉపదేశాన్ని, దేవుని వాక్యాన్ని నీ హృదయంలో స్థిరంగా పట్టుకొని నీవు ముందుకే సాగినట్లయితే అరణ్యంలో మన్నాను కురిపించిన దేవుడు నీ జీవితంలో ఒక మధురమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. Praise the Lord. వాగ్దానాలు మీ జీవితంలో ఏ విధంగా నెరవేర్చబడాలి నెరవేర్చబడాలో మనము చూద్దాం రండి. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. ధర్మశాస్త్రమును ప్రేమించువానికి ఎంతో నెమ్మది కలదు, యెహోవా రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. చూడండి, ధర్మశాస్త్రము, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క మాటని మనము ప్రేమించినట్లయితే మన జీవితంలో నెమ్మది కలుగుతుందంట. మన జీవితంలో మరి శాంతి సమాధానం ఉంటుందంట. మొదటిగా నీకు దీర్ఘాయువు కలగాలంటే దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించాలి. అరణ్య మార్గంలో నీవు నడవాలి. దేవుడు చే దేవుడు నిన్ను పరీక్షించి శోధించి నీ హృదయాన్ని తెలుసుకొనుటకు నీకు పెట్టిన పరీక్షల్లో నీవు గెలవాలి. హల్లెలూయా. రెండోదిగా మనము చూసినట్లయితే నీ జీవితంలో శాంతి సమాధానము ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని నీవు ప్రేమించాలి. దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు ప్రేమించాలి. హృదయపూర్వకంగా నీవు దానిని అంగీకరించాలి. ఏదో నామకార్థంగా మందిరానికి ఏదో దేవుడి కోసం వస్తున్నట్టు వస్తా ఉంటారు కొంతమంది అయితే. వారి యొక్క అవసరతల కోసము మందిరానికి వచ్చేవారు ఎంతో మంది ఉన్నారు. వారి జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు దేవుడు మరి విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు వారి జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు. కొన్ని కొన్ని సమయాల్లో శ్రమలకి, బాధలకి, మరి అరణ్య జీవితానికి దేవుడు నడిపించినప్పుడు వారు దేవుని సన్నిధి నుంచి దూరమయ్యే పరిస్థితి ఎంతో మందికి ఉంటూ ఉంటుంది. మరి అటువంటి పరిస్థితిలో దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని వాక్యాన్ని నీవు హృదయంలో ఉంచుకొని ఆయన వాక్యాన్ని నీవు ప్రేమించినట్లయితే ఆ యొక్క శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అరణ్య జీవితంలో నీవు నడిపించబడుతున్నప్పుడు నీ దేవుని యొక్క వాక్యము నిన్ను నిలబెడుతుంది అంట. హల్లెలూయా. దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఉపదేశము నీ జీవితానికి శాంతిని ఇస్తుందంట, సమాధానం ఇస్తుందంట, దీర్ఘాయుషుని ఇస్తుందంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవాలి. పితరులు పొందుకున్నటువంటి వాగ్దాన దేశాన్ని మనము కూడా పొందుకోవాలి. మన జీవితంలో దేవుడు చేసినటువంటి వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడటానికి ఇవి ఒక పునాదిగా ఉంటూ ఉన్నాయి అని మనము గ్రహించి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారంగా ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మరి ఈ రోజే, ఈ రాత్రే నీవు దేవుని యొక్క ఉపదేశాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని యొక్క శిలువ త్యాగాన్ని నీవు గుర్తిస్తున్నావా? దేవుని యొక్క ప్రేమని నీవు గమనిస్తున్నావా? దేవుడు నీ కోసం సిద్ధపరిచిన వాటిని ఒక్కసారి జ్ఞాపకము చేసుకో. జీ నీ జీవితంలో దేవుడు ఎన్నోసార్లు ఎన్నో మేలులు చేసి ఉన్నాడు. మరి ఆ సమయంలో నీవు ఎంతగా దేవుణ్ణి ప్రేమించావో, ఈరోజు అరణ్య మార్గంలో నడిచేటప్పుడు దేవుడి వాక్యాన్ని నువ్వు అంతగా ప్రేమించట్లేదేమో, దేవుని సన్నిధిని నీవు అంతగా కోరుకోవట్లేదేమో, దేవుని వాక్యాన్ని నీవు అంతగా మరి ధ్యానించట్లేదేమో ఒక్కసారి గమనించుకోండి. నీ హృదయాన్ని శోధించి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిన్ను యొక్క మారా జీవితాన్ని మధురంగా మార్చడానికే దేవుడు ఆ యొక్క అరణ్య మార్గంలో నిన్ను శోధిస్తున్నాడు అని నీవు గ్రహించి దేవుని యొక్క వాక్యంతో నీ హృదయాన్ని నింపుకొని దేవుని సన్నిధిలో ఈ శ్రమ నా మంచికే, ఈ యొక్క ఒంటరితనం నా జీవితంకి శాంతి సమాధానాన్ని కలుగ చేయడానికే, ఈ యొక్క అరణ్య మార్గము నా జీవితంలో దేవుడు చేసిన వాగ్దాన భూమికి శాశ్వతమైన సంతోషంతో చేర్చబడటానికి అని సంతోషంతో దేవుని సన్నిధిలో ప్రార్థించుదామా? హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో మనం స్తుతించినట్లయితే మన హృదయానికి శాంతి, సమాధానము, నెమ్మది మనందరికీ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. అవును తండ్రి, నీ ఉపదేశాన్ని అంగీకరించి నీ వాక్యాన్ని ప్రేమించినట్లయితే ఇదిగో మా జీవితంలో నువ్వెన్నో గొప్ప కార్యాలు చేస్తానని వాగ్దానము చేశావు. ఆ రీతిగా మా జీవితాలని మార్చండి, మా హృదయాలని మార్చండి.